విక్రమార్క మహారాజు చనిపోయిన తర్వాత ముప్పై రెండు సాలభంజికలున్న ఆయన సింహాసనాన్ని భూస్థాపితం చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? దారాపురం అనే మహానగరాన్ని భోజరాజు పాలిస్తున్నాడు. అతను చాలా పరాక్రమవంతుడని, అతన్ని భూలోక ఇంద్రుడు అని కూడా అంటారు. అయితే ఒకరోజు క్రూర మృగాల వల్ల ప్రజలకు కష్టాలు కలుగుతున్నాయని విన్న భోజరాజు ఆ మృగాల వేటకు వెళ్లి తిరిగి తన పరివారంతో కలిసి వస్తూ ఉంటే దారిలో ఆ పక్కగా ఒక జొన్న చేను కనిపించింది. అయితే అప్పుడే అక్కడ మంచం పైన కూర్చుని ఉన్న ఆ చేను యజమాని ఆ పరివారాన్ని చూసి రాజుతో, రాజా, మీ సైన్యం ఎండనపడి వెళ్తూ అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకుని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అని ప్రార్థించాడు. రాజు ఆ రైతు ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారానికి చెప్తాడు. రైతు కాసేపటి తర్వాత ఏదో పనిపై మంచంపై నుంచి కిందకి దిగి వస్తాడు. తన జొన్న చేనంతా తినివేస్తున్న వారిని చూడగానే అతనికి దుఃఖం ఒక్కసారిగా ముంచుకు వచ్చింది. సరాసరి రాజు దగ్గరికి వెళ్లి, రాజా, ఏమిటిది? ధర్మవంతుడు అని నీకు పేరుంది. నీ పరివారం అన్యాయంగా నా చేనంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకెలా న్యాయంగా తోచింది? నేను ఎంతో కష్టపడి ఈ జొన్న చేనుని పెంచుకున్నాను. ఇదే నాకు ఆధారం. కంచే చేను మేసినట్లుగా అందరికీ చెప్పాల్సిన మీరే ఇలా చేస్తే నాకు దిక్కెవరు? ఇప్పుడు నేను నా కుటుంబం జీవించేది ఎలా అని ఏడుస్తాడు. అతడి మాటలు విన్న భోజరాజు అందర్నీ పిలిచి తినమని చెప్పింది ఇతడే. ఇంతలోనే ఎటువంటి ఆరోపణ